హాయ్. వైసీపీ దగ్గర ఉన్న ఒకే ఒక్క దారి ఇప్పుడున్న గవర్నమెంట్ని ఇరకాటం పెట్టాలంటే అడగాల్సింది వేరే ఇంకేం అడగడానికి కూడా కుదరదు. ఎందుకంటే మీరు గట్టిగా అయితే వాళ్ళు అసెంబ్లీకి పోనేలో పోలేకపోతున్నారు వైసీపీ వాళ్ళైతే. సరే ఇప్పుడు బయట ప్రెస్ మీట్లో ఏం పెట్టినా సరే వాళ్ళైతే కొంచెం డైవర్ట్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళన్న మాటలకి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ స్కీమ్స్ వాళ్ళు పెట్టింది ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి అమలు కావట్లేదు. దాని గురించి రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. <clears throat> ఎవరు ప్రశ్నించట్లేదు. పేరు నాని 2 రోజులు కనిపించాడు, ఆ తర్వాత కనిపించాడు కూడా మాయమైపోయాడు, ఎక్కడ పోయాడో తెలియదు. బొత్స అయితే ఆయన మాటలే మనకు అర్థం కావు, అసెంబ్లీలో మాట్లాడింది కూడా మనకు అర్థం కాలేదు. ఇంకా అంబటి రాంబాబు ఏదో మెరుపు చుక్కలాగా వచ్చిపోతున్నాడు, అంతకుమించి ఎక్కువగా కనిపించట్లేదు. ఇంకా రోజా అయితే ఏమో ఆమె జస్ట్ ట్వీట్లకే పరిమితం అవుతుంది తప్ప జనాల్లోకి అయితే ఆమె రావట్లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అయితే ఏమో ప్రెస్ మీట్లకే పరిమితం అయిపోయాడు. ఒకటి రెండు ప్రెస్ మీట్లు లాంగ్, సీఎంగా ఉన్నప్పుడైతే కనీసం ఇంతసేపు ఎప్పుడు కూర్చొని ఉంటూ మన గంటన్నర పాటు అయితే పవర్ పాయింట్ కూడా ఇవ్వడం చూసాం. వాటి గురించి బడ్జెట్ సమావేశాల గురించి అయితే ఓవరాల్గా అయితే గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి ఎటు వెళ్ళిపోతున్నాయి, ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ ఎటైతే డైవర్ట్ అయిపోతూ ఉంది. సంక్షేమం గురించి అయితే ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం కూడా బడ్జెట్లో పెద్దగా డబ్బులు అయితే కేటాయించినట్టయితే నాకు ఎక్కడ కనిపించలేదు. మరి చూద్దాం ఫ్యూచర్లో మరి వీటన్నిటిని ఎలా కవర్ చేయగలుగుతారు, లేకుంటే ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత వస్తుందా ఏంటనేది చూడాలి. చాలామంది ఆశలు పెట్టుకున్నారు పాపం. రైతులైతే 20,000 వస్తాయని ఆశలు పెట్టుకున్నారు. తల్లికి వందనం జగన్ తక్కువ ఇస్తున్నాడు అనుకుని నేను 15,000 అన్నాడు. అదిలో ఇద్దరు బిడ్డలు అంటే ఇద్దరు అన్నారు, చాలా ఆశించారు. 30,000 వస్తాయి అనుకున్నారు, అది మిస్ అయిపోయింది. 30,000 ప్లస్ ఒక 20,000 రాలేదు, 50,000 మిస్ అయిపోయినట్టే ప్రతి కుటుంబానికి. అలానే 1,500 ఆడవాళ్ళు ఆశించారు ప్రతి నెల, అది మిస్ అయిపోయింది. ఇంకా ఫ్రీ బస్సు తిరగచ్చుకుంటున్నారు రాష్ట్రం మొత్తం ఎక్కడికైనా ఫ్రీగా పోదాం అనుకుంటే అది లేదు, అది అయ్యేటట్టు కనిపించట్లేదు. ఇలా ప్రతి ఒక్క దాంట్లో రీసెంట్గా దీపావళికి సందర్భంగా ఏదో దీపం పేరు మీద ఇచ్చినట్టున్నారు సిలిండర్, కొంతమందికి ఇచ్చినట్టున్నారు, అది అందరికీ దక్కలేదు. చూద్దాం మరి. ప్రస్తుతం అయితే వీటన్నిటి గురించి అయితే పెద్ద చర్చ జరగాల్సి ఉంటుంది, మాట్లాడాల్సి ఉంటుంది. వీళ్ళ దగ్గర ఉన్న ఒకే అస్త్రం, అంత మించి అది తప్ప వేరే ఆప్షన్ లేదు. మరి దాని గురించి ఎంత స్ట్రాంగ్గా వీళ్ళు వెళ్తారో చూద్దాం. ప్రస్తుతం ప్రతిపక్షం ఫెయిల్ అవుతూనే ఉంది. ఎవరు గట్టిగా అయితే మాట్లాడట్లేదు, ఎందుకంటే కేసులు పెడతారని చాలా భయపడుతూ ఉన్నారు, లేకుంటే పాత కేసులు బయటకు తీస్తారని రకరకాలుగా అయితే. అలానే ఆల్రెడీ ముసలం మొదలైంది. బాలినేని, విడదల రజని లాంటి వాళ్ళు టీడీపీ గడప లేకుంటే టీడీపీలో పోరు మ్యాక్సిమం వైఎస్ మన జనసేనలోకి వచ్చేలా కనిపిస్తూ ఉన్నారు. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అయితే ఆయనకైతే దెబ్బల మీద దెబ్బలు పడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి అయితే చూద్దాం, ఇంకా టైం చాలా ఉంది. ఇప్పుడు చాలా తక్కువ టైమే, 6 నెలలు అయింది కాబట్టి ఇంకా ముందు ముందు భాగంగా ఎంత వీళ్ళు పథకాలు మటుకు ఇంప్లిమెంట్ చేయకపోతే ఇంకా అగ్రెసివ్గా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. జగన్ మళ్ళీ పాదయాత్ర మొదలుపెట్టినా ఆశ్చర్యపోనవసరం లేదు మనమైతే. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతం అయితే స్కీమ్స్ అయితే గవర్నమెంట్ నుంచి ఏమీ జరగట్లేదు. ఏ కొన్ని డబ్బులు తీసుకురావడం ప్రయత్నం అయితే చేస్తున్నారు కేంద్ర గవర్నమెంట్ నుంచి కావచ్చు, లేకుంటే మిగతా చోట్ల నుంచి డబ్బులు అయితే తీసుకురావడానికి అయితే చూస్తున్నారు. అప్పులు కానీ లేకపోతే దేనికోసం ట్రై చేస్తున్నారు. మరి డబ్బులన్నీ వసూలు చేసినాక ఏమైనా ఇస్తారని చూడాలి. ఆల్రెడీ మద్యం సంబంధించి అది ఆల్రెడీ సెటిల్ చేశారు దాన్ని. అక్కడ నుంచి కూడా డబ్బులు ఇంత ముందు కన్నా తగ్గిపోతాయి, ఇంతకు ముందులాగైతే రావు, కొంచెం అయితే తగ్గిపోతాయి. చూద్దాం మరి డబ్బులు ఎక్కడి తీసుకొచ్చి మరి ఈ స్కీమ్స్ అన్నీ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారో చూద్దాం.